హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఈ టిప్స్తో మీ పని ఈజీ అవుతుంది. అలాగే మీ టైము మనీ రెండింటిని కూడా సేవ్ చేసుకునే కొన్ని యూస్ఫుల్ కిచెన్ టిప్స్ అయితే ఉన్నాయి. సో తప్పకుండా చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. టిప్ నెంబర్ వన్ అండి, మనం ఇలాంటి రుబ్బు రోళ్ళు అనేవి ఇంట్లో వాడుతూ ఉంటాం కదా. సో మసాలాలు దంచడానికి లేదా వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ తాలింపులకి వెల్లుల్లికి కట ఇలాంటి చిన్న చిన్నవి యూజ్ చేస్తూ ఉంటాము. మనం వీటిని యూజ్ చేసి రెగ్యులర్గా క్లీన్ చేయలేం కదండి. పొద్దున్న మనకి ఎంతో హడావిడి ఉంటుంది. అలా హడావిడి ఉంటూ వీటిని క్లీన్ చేయడం అంటే చాలా కష్టం. మనం ఏంటి అంటే వీటిని అలా క్లీన్ చేయకుండా ఉంచితే ఈ విధంగా మనకి ఆ వెల్లుల్లి స్మెల్ వచ్చేసి, ఆ ఘాటు స్మెల్ వచ్చేసి మనకి మొత్తం కూడా ఆ వెల్లుల్లి అంతా కూడా ఇలా అంటుకుపోయి ఉంటుందండి, గట్టిగా ఉంటుంది. ఇది నార్మల్గా మీరు స్క్రబ్బర్ తోటి లిక్విడ్తో క్లీన్ చేసినా సరే అంత ఈజీగా అయితే క్లీన్ అవ్వదు. సో దీన్ని క్లీన్ చేసుకోవాలంటే ఫస్ట్ కొంచెం హాట్ వాటర్ తీసుకొని ఇలా హాట్ వాటర్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు అలానే ఉంచేసారనుకోండి, మీకు చాలా అంటే చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. నెక్స్ట్ ఏంటి అంటే ఒక బ్రష్ తీసుకొని ఆ లోపల అలాగే దీనికి కూడా మనం క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా క్లీన్ అవుతుంది. ఆ క్రింద ఏమి కూడా వెల్లుల్లి పేస్ట్ కానీ సో ఆ స్మెల్ కూడా మనకి అస్సలు ఉండే ఛాన్సే ఉండదు. సో తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలాంటి సింపుల్ టిప్స్ మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. ముఖ్యంగా పనికిరాని వాటిని ఎలా రీయూజ్ చేసుకొని మన టైంని మనీని సేవ్ చేసుకోవచ్చు అనేవి మన ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయి. సో తప్పకుండా చూడండి. వీడియోస్ నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోస్ని షేర్ చేయండి. సో సో ఫైనల్లీ చూసారు కదండి ఎంత నీట్గా క్లీన్ అయ్యిందో. టిప్ నెంబర్ టూ అండి, ఇక్కడైతే నేను ఒక బౌల్ తీసుకున్నాను. బౌల్లోని కొంచెం వేడిగా ఉన్న వాటర్ని అయితే తీసుకుంటున్నాను. మరీ హాట్ వాటర్ అవసరం లేదు, నార్మల్గా వేడి ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ నేను మీరా షాంపూని అయితే తీసుకున్నాను. మీ దగ్గర ఏ షాంపూ అవైలబుల్గా ఉంటే ఆ షాంపూని కొంచెం తీసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక బ్రష్ తీసుకొని ఇలా మనం షాంపూ వాటర్ని అయితే రెడీ చేసుకోవాలండి. మనకి ఇంట్లో ఏంటి అంటే ఇలాంటి స్టీల్ గిన్నెలు, స్టీల్ గిన్నెల స్టాండ్లు గట్టు ఉంటూ ఉంటాయి కదా, స్టీల్ ఐటమ్స్ గట్ట ఎక్కువగా మనం వాడుతూ ఉంటాము. ఇలా ఈ స్టీల్ గిన్నెల స్టాండ్ అనుకోండి, మనమైతే అస్సలు క్లీన్ చేయము. ఏమైనా ఫెస్టివల్స్ ఉన్నాయి, పండగలు ఉన్నాయి, సో క్లీన్ చేయాలి తప్పదు అనేటప్పుడే క్లీన్ చేస్తూ ఉంటాం కదండి. సో క్లీన్ చేసేటప్పుడైనా సరే మనం నీట్గా క్లీన్ చేసుకుంటే మళ్ళీ ఒక సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ వరకు కూడా బాగానే ఉంటుందండి. మీరు క్లీన్ చేయకుండా అలానే ఉంచేసారనుకోండి, ఇలా తుప్పు పట్టేసి నల్లగా మారిపోయి మొత్తం పట్లు కూడా పట్టేస్తూ ఉంటుంది. ఇందులోనే మనం గిన్నెలు గట్ట పెడుతూ ఉంటాం కాబట్టి హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో అందుకోసం ఈ విధంగా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ షాంపూ వాటర్ని ఇలా బ్రష్ తోటి ఇలా మొత్తం కూడా క్లీన్ చేసుకోవాలన్నమాట. షాంపూ వాటర్ మొత్తాన్ని కూడా ఈ గిన్నెల స్టాండ్కి అప్లై చేసేసి ఒక టెన్ మినిట్స్ పాటు అలానే ఉంచండి. టెన్ మినిట్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత చక్కగా మీరు మళ్ళీ స్క్రబ్బర్ తీసుకొని స్క్రబ్బర్ తోటి క్లీన్ చేసుకుంటే మనకి చాలా అంటే చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. మనకి ఏంటి అంటే తుప్పు అనేది మెయిన్ పేరుకుపోతుంది. మనం ఏమైనా తడి గిన్నెలు కట్టిని, తడి ప్లేట్స్, తడి గ్లాసులు ఏమైనా పెట్టేసామనుకోండి, అలా ఆ తడి అనేది స్టీల్ కాబట్టి చాలా త్వరగా మనకి తుప్పు పట్టిపోతుంది, నల్లగా అయిపోతూ ఉంటాయి కదా. సో అలాంటప్పుడు ఇలా షాంపూ వాటర్తో మనం చాలా అంటే చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా క్లీన్ చేయడం వల్ల మన టైము, ముఖ్యంగా మనీ అయితే చాలా వరకు సేవ్ చేసుకోవచ్చు అండి. మనం లిక్విడ్స్ లాంటివి వాడుతూ ఉంటాం కదా, ఎలాంటి లిక్విడ్స్ కూడా లేకుండా చక్కగా మనం ఇలా ఇంట్లో ఉన్న షాంపూతోటే ఇలా స్టీల్ ఐటమ్స్ని, స్టీల్ గిన్నెల స్టాండ్ లాంటి వాటిని క్లీన్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్పు, ఇంట్లో పిల్లలు ఉన్నారు అంటే చాలా అంటే చాలా బాగా యూస్ అయ్యే టిప్ అండి. ముఖ్యంగా స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారు అంటే తప్పకుండా ప్రతి ఒక్క తల్లి కూడా చూడాల్సిందేని. చూడండి, పిల్లలకి మనం వైట్ యూనిఫామ్ గట్టు వేసి పంపిస్తూ ఉంటాము, లేదా మనం వైట్ డ్రెస్సెస్ కానీ సో వైట్ టాప్స్ ఏమైనా వేసుకునేటప్పుడు నార్మల్గా పెన్ అనేది పాకెట్లో పెట్టుకున్నా, లేదా పిల్లలు పెన్ తోటి వాళ్ళ యొక్క యూనిఫామ్ తోటి యూనిఫామ్ మీద గట్ట గీతలు గీసుకుంటూ ఉంటారు కదండి. ఇలా మనకి పెన్ గీతలు పోవాలి అంటే మాత్రం అంత ఈజీగా పోదు. మనం లిక్విడ్ కానీ సో మనం వాషింగ్ మిషన్లో వేసినా సరే ఆ యొక్క మరకలు అయితే అస్సలు పోవండి, ఆ పెన్న గీత మరకలు అనేవి. అలాంటప్పుడు ఇంట్లో లైజాల్ ఉంటుంది కదండి, సో మనం ఫ్లోర్ క్లీనింగ్కి యూజ్ చేసే లైజాల్ని కొంచెం తీసుకొని ఒక బ్రష్ కూడా తీసుకొని బ్రష్తో కనుక ఇలా చాలా అంటే చాలా సింపుల్గా క్లీన్ అయిపోతుందండి. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. మళ్ళీ ఒక్కసారి ఏంటి అంటే మీరు బట్టలకు యూజ్ చేసే సోప్ కానీ లిక్విడ్ కానీ వేసేసుకొని క్లీన్ చేసుకుంటే చాలా బాగా క్లీన్ అవుతుంది. పిల్లలకి యూనిఫామ్ పైన కానీ డ్రెస్సెస్ పైన కానీ టాప్స్ పైన సరే ఎప్పుడైనా సరే పెన్న మార్కులు పడినాయి అనుకోండి, ఇలా సింపుల్గా క్లీన్ చేసి చూడండి. ఈ టిప్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోస్ని షేర్ చేయండి. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్ అండి. మన ఇంట్లో ఇలాంటి పింగాణి గ్లాసులు ఉంటూ ఉంటాయి. మనం పిల్లలకి పాలు గట్టిస్తూ ఉంటాము, అలాగే టీ తాగుతాం, కాఫీ తాగుతాము. సో వీటి నుంచి మనకి ఏంటి అంటే ఈ విధంగా పాలు ఒక్కొక్కసారి నీచు స్మెల్ గట్టు వచ్చేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు వీటిని చాలా అంటే చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఇక్కడ చూసారు కదా, నేనైతే ఇక్కడ పేస్ట్ వాటర్ అయితే వేస్తున్నానండి. మీరు డైరెక్ట్గా కొంచెం పేస్ట్ తీసుకొని అందులో వాటర్ వేసుకొని బ్రష్తోనైనా సరే ఇలా పేస్ట్ వాటర్లా రెడీ చేసి పెట్టుకోవచ్చు. నేనైతే ఇలా పేస్ట్ వాటర్ని ఇలా ఒక బాటిల్లోని వేసి పెట్టుకున్నాను. ఈ వాటర్ తోటి మనకి stove cleaning, so floor cleanings, dressing table అద్దాలు వీటన్నింటిని కూడా క్లీన్ చేసుకోవచ్చు అని ఇలా బాటిల్లో అయితే వేసాను. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంది, ఒకసారి చెక్ చేయండి, ఓకేనా. ఇలా మనం బౌల్లో వాటర్ తీసుకున్నాం కదా, వాటర్ తీసుకున్న తర్వాత ఇలా న్యూస్ పేపర్ని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసుకోవాలి. ఈ విధంగా ఆ పేస్ట్ వాటర్లోని ఈ బాల్స్ని ఇలా డిప్ చేసుకొని ఈ విధంగా పింగాణి గ్లాసుల్లో పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకున్న తర్వాత మీరు ఈ పింగాణి గ్లాసుల్ని బోర్లించేసి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే వన్ డే నైట్ అంతా కూడా మీరు ఉంచేసారనుకోండి, మనకి మార్నింగ్ అయ్యేసరికి ఆ కప్స్ నుంచి ఎలాంటి బ్యాడ్ స్మెల్ కూడా రాకుండా, పాలు స్మెల్ కానీ నీచు స్మెల్ ఏది కూడా రాకుండా మనకి కప్స్ అనేవి చాలా అంటే చాలా నీట్గా మంచి స్మెల్ అనేవి వస్తాయి. కోల్గేట్ పేస్ట్ కాబట్టి మనకి కోల్గేట్ స్మెల్లే వస్తాయండి. సో ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇలాంటి సింపుల్ టిప్స్ ట్రిక్స్ మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. ఈ టిప్స్తో మన మనీ, టైము రెండింటిని కూడా సేవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్పు. ఈ టిప్ వచ్చి మన అందరికీ కూడా చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇక్కడ చూసారు కదా, కోల్గేట్ పేస్ట్ అయిపోయిన తర్వాత ఈ ట్యూబ్ని మనము పేస్ట్ అయిపోయింది కదని బయట పడేస్తూ ఉంటాము. సో దీన్ని బయట పడేయకుండా దీన్ని చాలా అంటే చాలా బాగా యూజ్ చేసుకోవచ్చండి. ఇక్కడైతే నేను ఒక ట్యూబ్ తీసుకున్నాను. అలాగే గిన్నెలకి యూజ్ చేసే లిక్విడ్ ఉంటుంది కదా, విమ్ కానీ సో ఇలాంటి లిక్విడ్ ఏదైనా సరే ఒకటి తీసుకొని లిక్విడ్ని కొంచెం ఈ విధంగా ట్యూబ్లో వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి లెమన్ జ్యూస్ని కూడా ఈ ట్యూబ్లోనే వేసుకోవాలండి. ఒక నిమ్మ చెక్క జ్యూస్ అయితే సరిపోతుంది. ఈ విధంగా లెమన్ జ్యూస్ కానీ విమ్ లిక్విడ్ కానీ మనకి చాలా బాగా యూస్ అవుతాయండి. cleaning పర్పస్కి అయితే చాలా నీట్గా మనకి క్లీన్ అవ్వడానికి యూస్ అవుతాయి. నెక్స్ట్ ఒక వన్ స్పూన్ వరకు కూడా బేకింగ్ సోడా కూడా తీసుకోవాలి. మీరు బేకింగ్ సోడా తీసుకోవడం ఇలా వీలు కాదు అంటే ఏదైనా ఒక బౌల్లోని వాటర్ వేసుకొని ఆ వాటర్లో బేకింగ్ సోడాని మిక్స్ చేసేసుకొని ఆ వాటర్ని ఇలా ట్యూబ్లోనైనా సరే మీరు వేసుకోవచ్చు. ఫైనల్లీ ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత కొంచెం వెనిగర్ని అయితే ఇందులో వేసుకోవాలి. వైట్ వెనిగర్ ఉంటుంది కదండి, ఈ vinegar, baking soda, lemon juice, next Vim liquid, అలాగే కొంచెం వాటర్ కూడా వేసుకొని వీటన్నింటిని కూడా మనము ఈ యొక్క పేస్ట్ ట్యూబ్లోని షేక్ చేసుకోవాలన్నమాట. మనకు ఒక లిక్విడ్ అయితే రెడీ అయిపోయింది కదా. సో ఇందులో వేసుకున్న ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ కూడా మనకి cleaning పర్పస్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా రెండు మూడు సార్లు నీట్గా షేక్ చేసుకుంటే మనకి లిక్విడ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా రెడీ అయిన లిక్విడ్ని ఇప్పుడు ఎలా యూజ్ చేయాలనేది చూద్దాము.
మనము స్టవ్ పైన ఎన్నో రకాల ఫుడ్ ఐటమ్స్ గట్టా కుక్ చేస్తూ ఉంటాం కదండి. సో ఒక్కొక్కసారి పాలు కానీ, రసం కానీ, ఉలవచారు, సో ఇలాంటివి పెట్టేటప్పుడు ఒక్కొక్కసారి పొంగిపోతూ ఉంటాయి. మనకు పొద్దున్న ఎంతో హడావిడిగా ఉండేటప్పుడు ఇలా స్టవ్ పైన పెట్టేసి మర్చిపోయినా, పాలు మర్చిపోయినా సరే ఇలా పొంగిపోయి స్టవ్, అలాగే ఆ గ్యాస్ గిన్నెలు, ఆ కౌంటర్ టాప్ మొత్తం కూడా అయిపోతుందండి. అంటే స్టవ్ కింద కూడా అయిపోతుంది. అలాంటప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఈ లిక్విడ్ని, మీరు మరీ ఎక్కువ లిక్విడ్ అయితే వేయవలసిన అవసరం లేదు. కొంచెం లిక్విడ్ని మీరు ఇలా స్టవ్ పైన వేసుకుంటే చాలు. ఇలా స్టవ్ పైన వేసేసి ఒక ten minutes or fifteen minutes అలానే ఉంచేయండి. ఇందులో వేసే ప్రతి ఒక్క లిక్విడ్ కూడా మనకి cleaning పర్పస్కి యూస్ అవుతుంది. సో ఇందులో వేసే ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ కూడా, అంటే ఇందులో మనము విమ్ లిక్విడ్ యూజ్ చేసాము, నెక్స్ట్ లెమన్ కానీ, నెక్స్ట్ వెనిగర్ కానీ, బేకింగ్ సోడా, ఇవన్నీ కూడా cleaning కి చాలా బాగా యూస్ అవుతాయండి. బయట పడేసే దీన్ని, ఈ ట్యూబ్ని మనం ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇలా రీయూజ్ చేయడం వల్ల మన మనీ, టైము రెండు కూడా సేవ్ చేసుకోవచ్చు. అలాగే స్టవ్ కూడా నీట్గా మంచి షైనింగ్గా ఉంటుంది. స్టవ్ వెనకాల ఉన్న టైల్స్ని కూడా ఇలా మీరు నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి ఎంత జిడ్డు, ఎంత మురికి ఉంటుందో తెలుసా స్టవ్ వెనకాల ఉన్న టైల్స్కి. అన్నింటినీ కూడా ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. సో ఫైనల్లీ మనకి స్టవ్ అనేది చాలా నీట్గా క్లీన్ అవుతుంది. ఓకేనండి, చూసారు కదా ఈరోజు వీడియో అయితే ఇదేని. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోస్ని షేర్ చేయండి. ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ని యాక్టివేట్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు ఫోన్కి నోటిఫికేషన్లో వస్తుంది. Thanks for watching.